సైకాలజీలో మరొక ముఖ్యమైనటువంటి పదం మనకు కనపడుతుంది. వికాస సూత్రాల్లో శిరోపాదాభిముఖ వికాసం అనేటువంటి ఒక పదం అయితే కనపడుతుందండి. సెఫలో కాడల్ అంటుంటాం దాన్ని. సెఫలో అంటే తల, కాడల్ అంటే తోక, కాడ అంటే తోక అనమాట. అంటే వికాసం ఏదైనా సరే సాధారణంగా తల ఏరియా నుండి స్టార్ట్ అయిపోయి పాదాల వైపుగా కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఉదాహరణకు మనం అన్ని టెక్స్ట్ బుక్లో చదువుతూ ఉంటాం. చదివినట్లుగానే ఫస్ట్ శిశువు అంటే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఒక మోటార్ స్కిల్స్ అంటే కదలికకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని పరిశీలించినట్లయితే ఫస్ట్ తలను కదపడం, తర్వాత మెడ నిలబెట్టడం, సో తర్వాత వచ్చేసి బాడీ షోల్డర్ దగ్గరికి, నెక్స్ట్ నడుము, అదేవిధంగా క్రిందకి అంటే తర్వాత కూర్చోవడము, పాకడము, నిలబడడం, రన్నింగ్ చేయడం ఇలాంటివి జరుగుతుంటాయి. అదొక మోటార్ స్కిల్కి సంబంధించినటువంటి సెఫలోకాడల్ డెవలప్మెంట్ అంటే శిరోపాదాభిముఖ వికాసానికి ఉదాహరణ. మరొక ఉదాహరణ చెప్తాను. మరి మనం ఎప్పుడైనా ఒక చిన్న శిశువు అంటే అప్పుడే పుట్టిన నవ నవజాత శిశువుని పరిశీలించినట్లయితే ఒకసారి శారీరక వికాసం కూడా చూద్దాం. సో స్టార్టింగ్లో ఒక తలను చూసినట్లయితే, తల యొక్క పరిమాణాన్ని చూసిన, తల యొక్క సైజును చూసినట్లయితే rest of the body parts అంటే లైక్ షోల్డర్ కావచ్చు, చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు, వీటితో కంపేర్ చేసినప్పుడు తల పెద్దగా ఉంటుంది. సో కాలక్రమంలో పెరిగే కొద్దీ ఏమవుతుందంటే తలతో పాటుగా ప్రపోర్షనేట్గా నెక్స్ట్ ఏమవుతుంది, షోల్డర్స్, చేతులు పెరుగుతాయండి. అండ్ మీరు ఒక్కసారి పిల్లల్ని eleven to fifteen sixteen years ఆ టైంలో చూసినట్లయితే తర్వాత కాళ్ళు పొడవుగా పెరుగుతుంటాయి. అంటే ఈవెన్ శారీరక అభివృద్ధి కూడా తల ఫస్ట్ పెద్దగా ఉంటుంది, తల పెరుగుతూ ఉంటుంది, తర్వాత షోల్డర్స్, తర్వాత చేతులు, సో ఇలా తర్వాత కాళ్ళు. అంటే ఈవెన్ శారీరక వికాసం కూడా మనకి తల నుండి కాళ్ళ వరకు జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మెంటల్గా కూడా చూడండి. సో ఫస్ట్ ఏదైనా ఉంటే ఇక్కడ మానసిక అభివృద్ధి అనేది బ్రెయిన్లో స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయిన తర్వాతనే దానికి అనుగుణంగా కాళ్ళు కానివ్వండి, చేతులు కానివ్వండి, ఇలా క్రిందికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఓవరాల్గా వికాసం అనేది ఏ రకమైన వికాసమైనా కావచ్చు అండి. ఈవెన్ సాంఘిక వికాసం లేదంటే సోషల్ మెచ్యూరిటీని తీసుకుని సోషల్ డెవలప్మెంట్ తీసుకున్నప్పుడు ఫస్ట్ ఇక్కడ బయట వాళ్ళని చూసిన తర్వాతనే, అంటే తలలోనే స్టార్ట్ అవుతుంది, ఇది కూడా బ్రెయిన్ దగ్గరనే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిపోయిన తర్వాత దానికి అనుగుణంగా క్రిందికి అనేది వికాసం జరుగుతుంది అన్నట్టుగా మనకు ఈ శిరోపాదాభిముఖ వికాసం తెలియజేస్తూ ఉంటుంది. ఓకేనా? I wish you all the best.